ఇది అన్నారుగూడెం అండి, గోపాలపేట నెంబర్, సర్వే నెంబర్లు. మరి అన్నారుగూడెం అయితే దీన్ని ఆక్రమించుకోవడం కర్రి నాగేశ్వరరావు గారు. మరి దాని గురించి మా తాతల కాడ నుంచి నిల్వ ఉన్న భూమిని మమ్మల్ని అదరగొట్టి బెదరగొట్టి ఆయన ఆక్రమించుకున్నాడండి. జులుం చేసి కొన్నాడు. నా పాస్ పుస్తకాలు ఆడ పెట్టించి, ఆడ పాస్ పుస్తకాలు ఆడ పెట్టించి, ఆ పాస్ పుస్తకాల మీద భూమి లేకుండా చేసి, వీళ్ళకి బొక్కులు తయారు చేసి నాకు ఆ ఇవ్వకుండా చేశారు సార్.
ఈ పెద్దలందరూ కూడి పెద్దలు.
ఎవరి పేరు మీద ఉంది ఈ భూమి? ఈ భూమి ఎవరు?
దేవుల నారాయణ పేరు మీద ఉంది.
ఎవరు ఆయన నారాయణ?
మా నాయన.
ఎన్ని ఎకరాలు ఉంది?
ఉంది, వంటానికి ఉంది, ఒక 100 ఎకరాల దాకా పైన 200 ఎకరాల దాకా ఉంది, చాలా ఉంది.
సర్వే నెంబర్ ఎంత?
ఇది మట్టికి 210 సర్వే నెంబర్.
210లో ఎన్ని ఎకరాలు ఉంది?
10 కుంటలు.
9 కూడా.
209, 226, ఈ మూడు నెంబర్ల మీద భూమి లేకుండా చేశారు సార్, మా నాన్న పేరు మీద.
ఆడ మార్చి పని చేశారు సార్.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు?
మాకు అది మా సంపాదించింది, మా తాత, మాకు కావాలి ఇప్పుడు.
మాకు న్యాయం చేయాలా, భూమి మాది మాకే కావాలి.
మీ దగ్గర ఏమేమి ఆధారాలు ఉన్నాయి?
మాకుండే ఆధారాలు ఇయ్యే ఆధారాలు.
పాస్ పుస్తకాలు కానీ ఇంకా అగ్రిమెంట్లు కానీ అన్ని ఉన్నాయా?
అన్నీ ఉండే సార్.
అన్నీ ఉన్నాయి సార్. ఈ ఆధారాలు ఉన్నాయి సార్. ఈ ఆధారాలు వదిలిపెట్టి వాళ్ళు మా పుస్తకాలు ఆడ పెట్టించి,
ఎక్కడ పెట్టారు మీ పుస్తకాలు?
ఎంఆర్ఓ ఆఫీసులో పెట్టించి,
ఆఫీసులో దాశారు సార్.
ఒక ఆయన దగ్గర పెట్టించి, అవి ఇవ్వనీయకుండా చేసి ఈ భూములు వేరే వాళ్ళకి తయారు చేశారు.
ఈ పని చేశారు.
ఎంఆర్ఓ ఆఫీస్లో పెట్టించింది ఎవరు?
ఆ?
ఎవరు మీ పుస్తకాలు ఆడ పెట్టించింది?
వెంకటేశ్వరరావు.
వెంకటేశ్వరరావు చేసుకో.
అది వెంకటేశ్వరరావు అని దొడసీని గారు.
దొడసీని గారు, గొడసీని గారు, వీళ్ళు అందరూ పోతారు.
అడిగితే ఎప్పుడు పోయినా రావటంలా. ఆయన తీసుకురా, ఆయన తీసుకురా అంటే రాలేదు. ఆ రాకుండా ఉండే వాళ్ళకి కర్రి నాగేశ్వరరావు గారికి.
ఇది పని.
ఇది ఎవరు కొన్నారు? ఎంత కొన్నారు? ఎప్పుడు అమ్మారు? ఎవరి దగ్గర కొన్నారు?
ఇదా? పిల్లి తులసమ్మ దగ్గర. ఆమెకు లేదనే చెప్పిండు సార్.
ఆమెకు ఏమీ లేదు.
ఆ రోజు అప్పుడు 20-30 మంది వచ్చారు. చాలా
ఇప్పుడు భూమి మాదంటున్నారు మీరు, మీ దగ్గర కొనాలిగా, తులసమ్మ గారు అనే ఆమె దగ్గర కొంటాం.
అందులో ఉండి,
అందులో ఉంది అప్పుడు. అప్పుడు
ఆ భూమిలో ఉండి ఆక్రమించుకొని మేము చేసుకుంటామని అన్నారు.
ఆక్రమించుకుంటామని
మీకు ఇప్పుడు ఏం న్యాయం కావాలి?
మాకు మాది మాకు దక్కాల, మా భూమి మాకు ఇవ్వాలి.
మరి ఇది కోర్టులో ఉందటగా?
కోర్టులోనే ఉంది.
మరి ఇప్పుడు మీరు ఏంటికి వచ్చారు? ఇప్పుడు కోర్టులో ఉన్నది.
ఆ కర్ర నరుకుతున్నారు, జామారు నరుకుతున్నారు, మీ కర్ర నరుకుతున్నారు అంటే కర్ర.
వేసే రోజు ఎందుకు ఆపలేకపోయారు? నరికే రోజు వచ్చారు కదా, వేసే రోజు ఎందుకు రాలేదు?
పక్కన సీతయ్య గారి దాన్ని, వాళ్ళ దాంట్లో మాకు సంబంధమే లేదు.
మొక్కలేసే రోజు తెలియదా?
మొక్కలేసే రోజు కానీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు
చెప్పినాం.
ఇది అయితే కానీ ఆగిద్దని
ఆల్రెడీ ఒకసారి వేసి అమ్మి వాళ్ళు నరుక్కొని అమ్ముకోవటం కూడా జరిగింది. మరి అప్పుడు అడ్డం తిరిగారు మీరు?
అది అడ్డం తిరిగిను.
అప్పుడు అది ఇదే
జడ్జిమెంట్ కాపీ మాకొస్తే నిల్వ చాలా రోజులు ఉంచి, చాలా రోజులు ఉండి మా లాయర్ గారు ఆ తీసరాకుండా ఉండి ఆ లాయర్ గారు కోసం మేము ఉన్నాం.
దసరా
అది జడ్జిమెంట్ ఇక్కడుండ మేడం పోయి ఆడికి పోయి దాన్ని మార్చి జడ్జిమెంట్ మాకు వచ్చిన జడ్జిమెంట్ మార్చి వాళ్ళకి తయారు చేసింది.
ఆర్డీ గారు ఆర్డర్ వచ్చిన ఆర్డర్ వాళ్ళకి తయారు చేశారు.
వాళ్ళకి తయారు చేస్తే వాళ్ళు మీ లాయర్ మన ఆ జడ్జిమెంట్ గారి కాడికి పోయినాం. అది తీసుకొని ఇదేంది ఎట్లా ఏంటని అడిగిండు. ఏంటంటే మా ఆగండి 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 అంటే వాళ్ళు మార్చుకున్నారా, నేనేం చేశానా, వాళ్ళు మార్చుకున్నారా?
పారిపోతారు.
పారిపోతారు.
వాడు తినడు కదా.
నేనేం చేశాను?
కడుపు నిండా.
అది మార్చుకొని ఈడకొచ్చి ఆర్డర్ తీసుకొని వచ్చి కర్ర నరికి పారదింగ.
అది
రికార్డులోనే మేము ఉండం. పట్ట వాళ్ళ కాడికి ముందే పట్ట మాది.
మీకు ఇప్పుడు మీరు ఎవరి దగ్గర కొన్నారు?
కాలూరు దగ్గర.
ఆరు రోజులు.
కాళూరు వెంకట కాళూరు వాళ్ళ దగ్గర కొన్నారు. అది మీ తాత, మీ రామచంద్రరావు, మీ తాత పట్ట. మీరు మీ నాయన పట్ట.
మా నాన్న పట్ట.
మీ నాయన పట్ట మారలేదు.
మారలే.
తర్వాత మీ దగ్గర అక్రమంగా మీ చేత సంతకాలు పెట్టించుకొని భూ మార్పిడి రెవెన్యూ ఆఫీస్ లో చేశారా?
ఆ, ఆ.
ఇదేనా మీ ఆరోపణ?
పెట్టుకుని పోయి
మీకు ఇప్పుడు పట్టాలో మీరు ఉన్నారా లేరా?
ఉన్నాం.
పట్టాలో మేము ఉన్నాం. కానీ మాకు ఇవ్వట్లే.
రికార్డు లాండ్ మాది.
రాణీలు కాదు, పట్టా పాస్బుక్లు ఉన్నాయా పాతయి?
ఆ పాత ఉండాలని ఆయన దగ్గర పెట్టి
సిస్టమ్ ఏమైనా కట్టినవి ఉన్నాయా రసీదులు?
ఎవరి దగ్గర?
బుక్లో ఒకటి తెంగారు.
బుక్కులో తెంగారా?
ఆఫీసులో వెంకటేశ్వర్లు అని ఉన్నాడు. అంటే సీన్ గారు ఆడ పెట్టించి
రెవెన్యూ వాళ్ళు మీ దగ్గర ఉన్న పుస్తకాలు తీసుకొని మీకు పాస్బుక్లు చేస్తామని చెప్పి మీకు చేయకుండా అక్రమంగా ఏరే వాళ్ళు చేశారంటారు మీరు. అదేనా?
అంతే అంతే.
మీకు చేస్తామని నమ్మించి మోసం చేశారు.
మోసం చేశారు.
అయితే మీ భూమి మీకు కావాలని చెప్పి మీరు నిలబడ్డారు ఇప్పుడు.
అంతే సార్, మాకు అంతే.
అర్థమైందా? ఇది మీ ఫైనల్ గా ఈ తోట మీదే. ఈ తోట మీరు నరకనీయకుండా అడ్డు తగులుతున్నారు.
జామరి మాదే సార్.
మీదే.
ఇక
ఇది ఏదైనా సరే కోర్టులో కూడా లాయర్లు కూడా మిమ్మల్ని మోసం చేశారు.
చేశారు.
ఇదేనా మీకు వచ్చింది?
మాకు వచ్చింది అది.
మీ ఆరోపణ ఇదేనా?
ఖమ్మం.
అందరూ కట్టుకున్నారు.
మీరు పెట్టుకున్న లాయర్ ఎవరు?
ఆ లాయర్ పేరు ఏదో జనార్దన్ రావు.
జనార్దన్ రావు.
జనార్దన్ రావు లాయరు. ఏది కోర్టులోనా?
నేనేం చేశాను, వాళ్ళు మార్చుకున్నారు, వాళ్ళు మార్చుకున్నారు. చచ్చిండా బచ్చిండా మీ లాయర్ అని అడిగాడు.
ఎవరు అడిగిన? జడ్జి గారు?
ఆయన.
మధిర మధిర.
జడ్జి గారు.
మధ్యలోనా?
జడ్జి గారు మీ లాయర్ ఉండా పోయిండా అని అడిగిండా?
అప్పుడు ఆ జడ్జి గారు మారిపోయిండు.
ఇది ఆర్డీఓ కోర్టులోనా?
ఆ జడ్జి గారు మారిపోయి కొత్త జడ్జి గారు వచ్చాక పిన్ని తులసమ్మది ఇదని వాళ్ళకి ఇచ్చిండు. అదేంది సారు, మా జడ్జి మాది కాపీ జడ్జిమెంట్ కాపీ మాకు వచ్చేది, వాళ్ళది ఎట్లయింది సార్ అంటే, "ఏ, వాళ్ళదే ఇది." అదేంది సార్ మాదండి అని మేము మాది మారింది మార్చుకొని
నా నెంబర్ సార్ ఇది.
ఇది దొడ్డ సీను గారి బలం ఇది.
Okay right.
ఆయన మోసం.
వచ్చిందయ్యా.
అయితే తర్వాత చెప్తా.
సింపుల్గా చెప్పండి, క్యాజువల్గా, టెన్షన్ పడద్దు. తప్పు పోతే మేము ఆపుతాం. రెడీ.
నా పేరు కరినాగేశ్వరరావు, సన్ ఆఫ్ వెంకటేశ్వర్లు. అన్నారుగూడెంలో నివాసంగా ఉండేవాడిని. 2008లో, 16/2/2008లో 6 ఎకరాల 11 గుంటలు 210 సర్వే నెంబర్లో మా నాన్నగారు అదే గ్రామంలో ఉద్యోగ రీత్యా రిటైర్ అయ్యి వారి యొక్క డబ్బులతో నేను కొనుగోలు చేయడం జరిగింది. దాంట్లో నేను జామాయిల పంట వేసుకున్నాను. జామాయిల పంట వేసుకొని ఆ కోసే దశలో వచ్చేసరికి కొంతమంది దురాశపరులు మమ్మల్ని ఇబ్బందులు పరిచేయాలనేటువంటి ఉద్దేశంతో ఇబ్బంది పెడితే 2014లో మేమే కోర్టుకెళ్ళి దాన్ని ఇంజక్షన్ ఆర్డర్ ద్వారా పంటను కొనుగోలు చేయడం జరిగింది. అదే కేసు ఇప్పటికి కూడా కొనసాగుతూ ఉంది. ఈ కేసులో కూడా వీళ్ళు ఎటువంటి ఆధారాలు కానీ కూడా సబ్మిట్ చేయకుండా ప్రదానం చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ మేము దాని తీర్పు కోసం ఎదురు చూస్తున్నాం. ఆ తీర్పుకి లోబడి ఉంటాం. దీంట్లో వాళ్ళకి ఏ విధమైనటువంటి కాగితాలు కూడా లేవు. అదే ఆర్డీఓ కోర్టులో 209 సర్వే నెంబర్ వాళ్ళకి ఉన్నట్టుగా ఒక చే కాగితం పెట్టడం జరిగింది. మదరి కోర్టులో ఇంకో కాగితాన్ని 58వ సంవత్సరం కాగితాన్ని కూడా పెట్టడం జరిగింది. దయచేసి మీరు కూడా వాటిని కూడా గమనిస్తారని ఆశిస్తున్నాను. న్యాయంకెళ్ళి ఉండాలని కోరుకుంటున్నాను.
ఊళ్ళో వాళ్ళ వల్ల పోతుంది భూమి అంతా.
7 ఎకరాల 29 కుంటలు ఉన్నది.
7 ఎకరాలు 29 కుంటలు ఒకటి, ఇంకోటి 210లో దాన్ని తీసి 210లో 11, 6 ఎకరాలు 11 కుంటలు ఉంది. అయితే మా ఇవ్వకుండా కరుణాగేశ్వరరావు గారికి ఇచ్చి మాకు ఇచ్చేసారు. అందులో దీన్ని తుంచమ్మని పెట్టి.